అన్నదాత రైతు, రైతుని రాజు చేయడం నా ధ్యేయం. ఈ అనంతపూర్లో ఉండే అవకాశాలు ఎవరికీ లేవు. భూములున్నాయి, నీళ్లు ఇస్తే మీరు అన్ని కూడా ఆర్థిక పండ్ల తోటలేస్తే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు తమ్ముళ్ళు, కాసులే కాసులు. కొంతమంది వచ్చి నాకు చెప్తున్నారు, సార్ మీరు డ్రిప్ ఇచ్చారు, నీళ్లు ఇచ్చారు, మేమంతా కూడా ఇప్పుడు నాలుగైదు రకాల పండ్ల తోట వేసాం, మూడు కోట్లు వచ్చింది, నాలుగు కోట్లు వచ్చిందంటే నాకు కళ్ళు తిరిగే పరిస్థితి వచ్చింది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ జిల్లాని భారతదేశంలోని నెంబర్ వన్ జిల్లా చేయడం కష్టం కాదు. రైతును అభివృద్ధి చేయడం అంతకంటే కష్టం కాదు. చేయాల్సింది నీళ్లు ఇవ్వాలి, మిమ్మల్ని ప్రోత్సహించాలి, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి, మీకు కావలసిన పరికరాలు ఇవ్వాలి, సబ్సిడీలు ఇస్తే ప్రపంచానికే పళ్ళు ఎగుమతి చేసే శక్తి సామర్థ్యం మా అనంతపూర్ జిల్లాకు ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ఆ తర్వాత మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా. తొంభై పర్సెంట్తో మళ్ళా ఆ కార్యక్రమాన్ని పెట్టి బిందు సేద్యం ద్వారా ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తా, గోదావరి నీళ్లు తీసుకొస్తా. మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత, రైతును రాజుగా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఇక్కడే యువగళం, తమిళ యువత, నా వెనకాన మీరు ఫాలో కండి, మా వెనకాన మీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది, బంగారు భవిష్యత్తు చూపించే బాధ్యత మాది. అందుకే ఇరవై లక్షల ఉద్యోగాలు నేను ఇస్తా మీకు. సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, పెట్టుబడులు వస్తాయి, డిఎస్సి పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొచ్చి అన్ని విధాలు ఆదుకుంటాం. ఈ వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా. మీ ఇంటి దగ్గర మీరు కూర్చొని ప్రపంచంలో ఉండే కంపెనీల్లో పనిచేయడానికి వర్క్ ఫ్రమ్ హోమ్ సిస్టమ్ తీసుకొస్తాం, శిక్షణ ఇప్పిస్తాం, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం. ఇంకో పక్కన ఇప్పుడు ఎక్కడ మండల హెడ్ క్వార్టర్లో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ మీకు సింగనమల ఉంది. ఇక్కడే మంచి వర్క్ స్టేషన్లు పెట్టి ఇక్కడే పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. మన నియోజక ఈ అన అనంతపూర్ జిల్లాని ఏ యువకుడు కూడా ఉద్యోగం కోసం బాధపడకుండా ఏం చేయాలో చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాం. పెన్షన్లు తీసుకునే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, ఆ పెన్షన్లు పెట్టిందే తెలుగుదేశం పార్టీ. మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు పింఛన్ ఇచ్చారు. నేనే డెబ్బై ఐదు రూపాయలు చేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల పద్నాలుగు నేను ముఖ్యమంత్రి అయినాక రెండు వందల రూపాయలు ఎంత చేశాను? రెండు వందలు ఎంత చేశాను? అబద్ధాలు కోరి చెప్తున్నాడు ఆయన ఏదో చేశారని. అంటే నోరిప్పితే ఆ కడుపంతా అబద్ధాల పుట్టది. ఇదే పని. ఇప్పుడు చెప్పాను, మళ్ళీ మీ ఇంటి దగ్గరనే పింఛన్లు ఇస్తాం, నెలవారీగా మొదటి తారీఖు ఇస్తాం, నాలుగు వేల రూపాయలు పింఛను పెంచి మరీ మీకు ఇస్తాం. ఇదే కాదు, ఎవరైనా బంధువులింటికి పోతే ఒక నెల లేకపోతే వాళ్ళకు కూడా పింఛనిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం, అవి కూడా బకాయిలు ఇస్తాం. బీసీలకు యాభై సంవత్సరాలకే ఇస్తాం. సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్క సింగనమల నియోజకవర్గంలో సమస్యలు. దెంతలూరు వద్ద మన ప్రభుత్వంలో ప్రారంభించిన సెంట్రల్ యూనివర్సిటీ పనులు నిలిచిపోయినాయి. కేంద్రంతో మాట్లాడతాం, మళ్ళీ పనులు ప్రారంభించి ఏ విధంగా ముందుకు పోవాలో ముందుకు తీసుకెళ్తాం. గార్లదిన్నె మండల పరిధిలో తమ్ముళ్ళు అన్నా క్యాంటీన్ పెడతాం. మీ కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఎక్కడ కావాలంటే అక్కడ అన్నా క్యాంటీన్లు ఉంటాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఉల్లికళ్ళు, are and are చేగళ్ళు రిజర్వాయర్లకి నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారని పనులు ప్రారంభిస్తా అన్నాడు. ప్రారంభించారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవుతాయని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకేం అవుతాయి, ఎన్నికలు వచ్చాయి. ఇంకా పోయే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, వచ్చే ముఖ్యమంత్రి చేయాలి. మనమే వస్తాం, మనమే చేద్దాం.
సింగనమల్లో అంబేద్కర్ భవనం నిర్మాణం చేస్తానని చెప్పి పది నెలలైంది. కట్టాడా తమ్ముడు? కడతాడని మీకు నమ్మకం ఉందా? మిడ్ పెన్నార్ మెయింటెనెన్స్కి మూడు కోట్లు ఇస్తానని ఇచ్చాడా మూడు కోట్లు? గండికోట సుబ్రయాన్ సుబ్రయాన్ సాగర్ పుట్లూరు మండలానికి వాటర్ పైప్ లైన్ కోసం రెండు వందల యాభై కోట్లు ఇస్తా అన్నాడు. మాటలు కోట్లు దాటాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాట్లా. పది నెలలు అయింది. నేను హామీ ఇస్తున్నా, ఇవన్నీ చేసి మీ రుణం తీర్చుకుంటాం. కోల్డ్ స్టోరేజ్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని ఇచ్చాడా అని అడుగుతున్నా. ఏది ఇవ్వడు, ఇచ్చే పరిస్థితిలో లేడు. ఇంకో పక్కన గార్ల దిన్నె సింగనమల్లో ముస్లింల కోసం షాదీఖానాలు కడితే తొంభై ఐదు పర్సెంట్ పూర్తయిన పనులు ఐదు పర్సెంటే పూర్తి చేయాల. ఐదు పర్సెంట్ పూర్తి చేయలేని ముఖ్యమంత్రి ఒక అసమర్థుడు మూడు రాజధానులు కడతాడంట. కట్టాడా మూడు రాజధానులు? రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఎవరయ్యా నేను అడుగుతున్నా. నిన్న మొన్నటి చూసావు ఎమ్మెల్యే, పాపం గొప్ప ఆవిడని చూస్తే ఎక్కడ దొరికితే అక్కడ దోచుకునే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యే ఆయన ఆవిడ భర్త ఇద్దరు కలిసి మొత్తం దోచుకున్నారు. ప్రభుత్వ భూములు, వివాదాలున్న భూములు ఐదు వందల ఎకరాలు మొత్తం కొట్టేశారు. కొడమూర్తి గ్రామంలో రెండు పాయింట్ ఐదు ఒక ఎకరాలు ఎస్సీల శ్మశానం కూడా ఆక్యుపై చేసుకున్నారు. శ్మశానాన్ని కబ్జా చేసిన వాళ్ళు ఏమనాలని మిమ్మల్ని అడుగుతున్నా. విండ్ మిల్లు, సోలార్ మిల్స్ అన్నీ కూడా యజమాని దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఎన్నికల్లో ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. ఇప్పుడే చెప్పారు నాకు, ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా? నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే, ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్రేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు. కానీ శ్రావణ్ శ్రీ చదువుకున్న అమ్మాయి, ఇక్కడే కేశవరెడ్డి గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. నరసయ్య నాయుడు నర్సయ్య గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. రామలింగారెడ్డి గారు ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు, నాకు ప్రాణ ప్రాణ సమానమైన కార్యకర్తలున్నారు. నేను అడుగుతున్నా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఎంపిక చేసిన నేను పేదవాళ్ళ ప్రతినిధి, పెత్తందారి వ్యవస్థలో భార్యకిచ్చి, అది కూడా అగ్రవర్ణాలు భార్య అంటే భర్త రెడ్డి కాబట్టి అప్పుడు భార్యకి ఇచ్చారు. ఇప్పుడేం చేశారు? ఆ అమ్మాయికి చెడ్డ పేరుందని ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్, నిన్ను డెఫినెట్గా అభినందించాలా. నీ తెలివితేటలకు, నీ నాయకుడి మోసానికి ధన్యవాదాలు, శభాష్. మీ మాటలకు మేము మోసపోవడానికి సిద్ధంగా లేము. సింగనమల తిరగబడుతుంది, చరిత్ర తిరగరాస్తుంది. ఆ చరిత్ర ఎంపీకి ఎమ్మెల్యేకి సైకిల్ కోటేయండి. ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజల ప్రభుత్వాన్ని తీసుకొస్తామని నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో నూట అరవై ప్లస్ రావాలి అసెంబ్లీలో, ఇరవై నాలుగు ప్లస్ పార్లమెంట్లో రావాలి. జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా ఇంటికి పంపించాలి. ఈ రాష్ట్రానికి ఆయన అవసరం లేదు. గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టి అవసరం లేదని. నా బాధ్యత నేను చేశాను, ఇప్పుడు మీ బాధ్యత ఉంది. ఇప్పటి నుంచి నలభై ఆరు రోజులు మీ భవిష్యత్తు కోసం పనిచేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తారా అని అడుగుతున్నా. పుట్టబోయే భావితరాల కోసం కష్టపడతారా అని ఆలోచిస్తున్నా. ఆ తండ్రి ఒక తండ్రి అమ్మాయిని కూతుర్ని, ఒక తండ్రి కొడుకుని భుజాలపైన ఎక్కించి రెండేళ్లు చూపిస్తూ, చంద్రన్న నా పిల్లలకు నువ్వే చూసుకో, వాళ్ళ భవిష్యత్తు నీదే, ఆ గ్యారంటీ ఇవ్వని ఆ తండ్రులు అడుగుతున్నారు.
అదే నా ఆలోచన, అదే నా దూరదృష్టి. ఈ రోజు వేసే విత్తనం, ఈరోజు నేను నాటే ఈ పండ్ల చెట్టు నా కోసరం కాదు, మీకోసరం, భావితరాల భవిష్యత్తు కోసమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇరవై ఐదు ఇరవై ఏడేళ్లకు మునుపు నేను హైదరాబాద్ని అభివృద్ధి చేస్తే ఆ రోజు పుట్టిన వాళ్ళు కాదు, తర్వాత పుట్టిన వాళ్ళు కూడా ఉద్యోగాలు వచ్చాయి. అది ఒక నాయకుడు ఆలోచించాల్సిన విధానం. దోపిడీ చేసి రాష్ట్రాన్ని భ్రట్టు భ్రష్టు పట్టించి తిరిగి కోలుకోలేని దెబ్బతీయడం మంచి పద్ధతి కాదని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నేను ఒకటే చెప్తాను, ఇక్కడ సీనియర్ నాయకత్వం అంతా ఉంది, నలభై ఏళ్లుగా పార్టీ కోసం పనిచేశారు. వాళ్ళ సేవలు ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటా తప్పకుండా అందరికీ న్యాయం చేసే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. గెలిపించే బాధ్యత వాళ్ళు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన ఉత్సాహానికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.
సార్, మీ రాకతో మా సింగనమల నియోజకవర్గంలో జోష్ పెరిగింది. సింగనమల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఫ్యాన్ రెక్కలను మరిచే సమయం ఆసన్నమైంది. ఫ్యాన్ రెక్కలు మరుస్తున్నామా? మన భుజ స్కంధాల మీద మన చంద్రన్నను అసెంబ్లీకి తీసుకెళ్తున్నామా? జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి.